నమస్తే, welcome to Pakka Local A P News. Eluru జిల్లా దెందులూరు గాలాయగూడెం గ్రామంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్మించిన రైతు సేవా కేంద్రం భవనంలో ప్రస్తుతం సచివాలయం నిర్వహిస్తున్నారు. అయితే ఆ భవనంలో నిర్మించినటువంటి అనాతి కాలంలోనే అధ్వాన స్థితికి చేరుకోవడం, ఫ్లోరింగ్ పగిలిపోయి కుంగిపోయిందని, నిర్మాణంలో అక్రమాలు అవకతవకలు జరిగాయని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తులపైన చర్యలు తీసుకోవాలని స్థానికులు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని కోరారు. ఈ సందర్భంగా గాలాయగూడెంలోని సచివాలయ భవనాన్ని ఆయన సందర్శించారు. సమగ్ర విచారణ చేసి తనకు నివేదిక అందించాలని పంచాయతీరాజ్ అధికారుల్ని ఆదేశించారు. అనంతరం గ్రామాలను పరిశుభ్రవంతంగా ఉంచేలా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు.
వాళ్ళు రమ్మను, వాళ్ళు కనబట్టలేదు చూస్తారు.
కాదు కదా, భోజనం చేసుకోవాలి కదా. వాళ్ళు మానిటరింగ్ ఉండాలి. ప్రతి ఇంట్లోడికి చెప్పాలి, డిసిప్లిన్గా మనం చేసుకోవాలి, చందాలి. అంటే ఇక్కడ బాడీలు కట్టేసి ఇంటి పెంచడం పద్ధతి ఉందంటే సొంత తయారు. ఏదైతే ప్లాస్టిక్ వేస్ట్ ఉందో అవన్నీ కంపల్సరీ బస్తాల్లో కట్టాలి. డిపాజిట్ లేదా క్లియర్ చేయగలమని ఇది ఇన్స్పెక్షన్ చేసి దీని మీద రిపోర్ట్ రాయమను. అక్కడంతా క్లీన్ చేయించావు నేను చెప్పిందంతా. ఎందుకు అడగలేదు? ఎన్ని పోయింది? పైప్ పెట్టి ఆ బిళ్ళలు కూడా పోయినాయి, బిళ్ళలు కూడా.
తెల్లవారుజామున విశాఖలో భూకంపం చోటు చేసుకుంది. దీంతో విశాఖ వాసులు భయాందోళనకు గురవుతున్నారు. భారీ శబ్దాలతో భూమి కంపించడంతో ప్రజలు ఇళ్ల నుంచి బయటికి పరుగులు పెట్టారు. విశాఖలోని పలు ప్రాంతాల్లో భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. అరిలోవా, అడవివరం, మాధవధార, అక్కయ్యపాలెం, హెచ్డి కాలనీ, అల్లీపురం, ఎండార, భీమిలి, పెందుర్తిలో తెల్లవారుజామున సమయంలో భూకంపం వచ్చింది. పెద్ద శబ్దంతో భీమిలి బీచ్ రోడ్డులో భూమి కంపించింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా విశాఖ బ్యూరో చీఫ్ భరత్ కుమార్ అందిస్తారు.
విశాఖలో భూప్రకంపనలు ఉదయం నాలుగు గంటల సమయంలో రావడంతో విశాఖ వాసులందరూ కూడా భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి. మరొకసారి భూప్రకంపనలు వచ్చే అవకాశం ఉందంటూ కూడా భయాందోళనకు గురవుతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నటువంటి జియో ఫిజిక్స్కి సంబంధించిన లెక్చరర్ ఉన్నారు. అసలు భూకంప క్షేత్రం ఎక్కడుంది, దీనికి ప్రధాన కారణాలు ఏంటి, మరొకసారి వచ్చే అవకాశం ఉంటుందా అనే దానిపై కూడాను ఆయన అడిగి త్రినాథరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్తే.
అసలు ఈ భూకంప క్షేత్రం ఎక్కడుందంటారు? ఈ భూకంపం వచ్చేటప్పుడు కూడా చాలా పెద్ద శబ్దం వచ్చింది, ప్రత్యక్షంగా విన్న వాళ్ళు ఉన్నారు. నేను కూడా ఉదయాన్న నాలుగు ఇరవై నిమిషాల సమయంలో ఏదో టపాకాయలు పేలిందా అనే ఈ టైంలో ఎవరైనా థాట్ వచ్చింది.
చాలామంది చెప్పారు. కరెక్ట్ కరెక్ట్
అసలు ఎందుకు ఈ శబ్దం వచ్చింది? మళ్ళీ ప్రజల్లో ఇంకొక అపోహ ఏంటంటే మళ్ళీ సౌండ్ వచ్చిందంటే మళ్ళీ భూకంపం వచ్చేస్తుంది అనే ఆలోచనలో ఉన్నారు. అసలు వస్తుందంటారా? దీనికి ప్రధాన కారణాలు ఏంటి? దేనికోసం ఈ భూకంప క్షేత్రం ఎక్కడైనా కనిపెట్టారా? రెక్టర్ స్కేల్పై ఎంత వచ్చింది స్వామి?
అదే రైట్.
చెప్పండి.
నమస్కారం అండి. ఈరోజు సంభవించిన భూకంపము మన అల్లూరు డిస్ట్రిక్ట్ ఉండే జీ మాడుగల ప్రాంతంలో three point seven Richter scale పైన సంభవించింది. దాని ఆధారాలు మాకు ఎన్జిఆర్ఐ అని ఉంటుంది, నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ యూనిట్స్లో సైన్స్ మూమెంట్ ఉంటుంది, ఆ నుంచి వచ్చింది మాకు సమాచారం అన్నమాట. So three point seven Richter scale పైన అంటే తీవ్రత స్వల్పమే అది. కారణం ఏంటంటే ఈ తీవ్రతలో టూ పాయింట్ ఫైవ్ ఉందంటే నెగ్లిజిబుల్ అన్నమాట, త్రీ పాయింట్ ఫైవ్ నెగ్లిజిబులే, four and above four point five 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 point five అలాంటి స్కేల్ కానీ వచ్చిందంటే తీవ్రత ఎక్కువగా ఉండే భూకంపాలు. మన విశాఖపట్నం కానీ పరిస్థితి చూస్తే విశాఖపట్నము ఈ సైస్మిసిటీ జోన్స్ కానీ తీసుకుంటే అది జోన్ నెంబర్ టూలో ఉంది. ఈ జోన్ నెంబర్ టూ అనేది సేఫ్ జోన్. ఇదే కాకుండా మనకి బెంగళూరు కానీ తిరుచినాపల్లి కానీ సౌత్ ఇండియాలో కొన్ని భాగాలు ఉన్నాయి, అవన్నీ కూడా సేఫెస్ట్ జోన్స్. అదే హిమాలయ పర్వతాలు తీసుకోండి, ఢిల్లీ తీసుకోండి, ఇవన్నీ కూడా ఈ భూకంప తీవ్రత ఎక్కువగా సంభవించే జోన్స్ అన్నమాట. ఆ జోను ఐదో నెంబర్లో ఉంది. కాబట్టి సౌత్ ఇండియాలో ఈ ప్రాంతం అంతా కూడా సేఫ్ జోనే. మా శాస్త్రవేత్తల ప్రకారము మేము తీసుకున్న రిజిస్టర్ స్కేల్ యొక్క జోన్స్ బట్టి తీసుకుంటే మన సేఫ్ జోన్. సో ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆందోళన చెందని అవసరం. కానీ ఈరోజు జరిగిన ఈ భూకంపము ఎట్లాగొచ్చిందంటే ఈ భూమి లోపల కొన్ని పొరలు ఉంటాయి. ఆ భూమి లోపల పొరలని సుమారుగా మనం పది నుంచి పన్నెండు పొరలుగా విభజిస్తారు. ఈ పై పొరను ఏమంటారంటే క్రస్ట్ అంటాం. జీరో టు ఫిఫ్టీ కిలోమీటర్స్ లోపల అంతర్భాగం వరకు భూమికి దాన్ని క్రస్ట్ జోన్ అంటాం. యాభై కిలోమీటర్ నుంచి లోపల సుమారుగా మూడు వేల కిలోమీటర్ల వరకు భాగాన్ని ఏమంటారంటే మ్యాంటిల్ అంటారు. ఈ మ్యాంటిల్ని కూడా మరలా అప్పర్ మ్యాంటల్, లోవర్ మ్యాంటిల్ అంటారు. నెక్స్ట్ మూడు వేల కిలోమీటర్ల నుంచి భూమి అడుగున అంటే కేంద్రకం తీసుకుంటే ఆరు వేల నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల వరకు తీసుకుంటే దాన్ని కోర్ అంటారు.
కోర్ అనేది ఎక్కడ చాలా ఎక్కువ టెంపరేచర్ కలిగిన భాగం అన్నమాట. సుమారుగా ఎనిమిది వేల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఏర్పడుతుంది. ఆ ఉష్ణోగ్రత ఏం జరుగుతుందంటే అది అలా ఉండడం వలన ఈ భాగాలతోటి మిళితం అయిపోయి ఎక్కువ ఉష్ణోగ్రత వలన లావా కింద ఫార్మ్ అవుతుంది. ఈ లావాయే ఈ భూమి తన చుట్టూ తాను తిరగడం వలన ఏమవుతుందంటే ఈ లావా అంతా కూడా మన క్రస్ట్ అంటే ఉపరితలానికి ఒక శక్తి రూపంలో మనకు వస్తుంది. ఒకసారి లావా బద్దలైపోయి మనకి అగ్నిపర్వతాలుగా ఏర్పడతాయి. కొన్ని మన ప్రపంచంలో కానీ తీసుకుంటే కొన్ని ఐలాండ్స్ ఉన్నాయి అగ్నిపర్వతాలు అన్నమాట. అక్కడ విపరీతమైన శక్తి విడుదలవుతుంది. దాని చుట్టుపక్కల అంతా కూడా ఎవరు ఉండలేరు. కానీ మనకిక్కడ విశాఖపట్నంలో అటువంటి లావా లేదు. ఎందుకంటే మనం సేఫ్ జోన్లో ఉన్నాం.
ఇప్పుడు ప్రజలందరూ కూడా ఒక అపోహలో ఉన్నారు.
రైట్.
ఎలా అంటే మళ్ళీ వస్తుంది, సునామీ వచ్చేస్తుంది. రెండు వేల నాలుగులో చూసినటువంటి వాళ్ళందరూ కూడా కాస్త భయాందోళనలో ఉన్నారు. ఎలా అంటే ప్రజలకి ఇది ఎలా చెప్పొచ్చు అంటారు?
రైట్. ప్రజలు మన విశాఖపట్నం స్థితిగాని చూస్తే మాకు మాకుండే లెక్కల ప్రకారము ఇది సేఫ్ జోన్లో ఉంది, మీరు భయపడిన అవసరం. కానీ ప్రకృతి ఒకసారి మానవుల యొక్క తప్పిదాల వలన కొన్ని అన I mean ఇలాంటివి కూడా సంభవించడానికి అవకాశం ఉంటుంది. అది మనం చెప్పలేము. కానీ శాస్త్రాల ప్రకారం అన్నమాట మాకుండే ఈ నాలెడ్జ్ ప్రకారము మన విశాఖపట్నం సేఫ్ జోను. కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రం మనం తీసుకోవాలి. ఎందుకంటే మన విశాఖపట్నం చూడండి, ఆకాశ హార్మాలు ముప్పై ఆరు అంతస్తులు నలభై అంతస్తులు బిల్డింగ్స్ నిర్మిస్తున్నారు. ఈ బిల్డింగ్స్కి వాటర్ కానీ ఏదైనా తీయాలంటే భూమి లోపలికి అనేక అడుగుల వరకు వెళ్ళిపోతున్నారు. సో దానివలన భూమిని దాంట్లో భూమిలోని కొన్ని మార్పులు సంభవించడానికి అవకాశం ఉంది. కాబట్టి నా యొక్క సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే అంత ఆకాశ హార్మ్యాలు విశాఖపట్నంలో నిర్మించడం మంచిది కాదు. ఎప్పటికైనా ఇట్లాంటి సునామీలు వచ్చాయంటే ప్రజలందరూ కూడా బాధపడవలసి వస్తుంది. కాబట్టి నా ఉద్దేశము అలాంటి ఆకాశ హార్మ్యాలకి చూసుకొని, అంటే ఎక్కడైతే కడతారో కట్టడాలు, ఎక్కడైతే అత్యధికమైన ఎత్తుగల కట్టడాలు కడతారో దాని యొక్క ల్యాండ్ భూగర్భ శాస్త్రాన్ని పరిశీలించి దానికి పర్మిషన్ ఇస్తే మంచిదని నా అభిప్రాయం. కాబట్టి ప్రజలను దృష్టిలో పెట్టుకొని మనకు కావాల్సింది ఏంటంటే ప్రజల యొక్క
భవిష్యత్తు
భవిష్యత్తు ఇంపార్టెంట్. కాబట్టి వాటిని దృష్టిలో తీసుకొని గవర్నమెంట్ వారు ప్రత్యేకంగాను శ్రద్ధ చూపి ఆకాశ హార్మాలు నిర్మిస్తున్నప్పుడు భూగర్భం యొక్క స్థితిని పరిశీలించి అక్కడ అనువుగా అనువుగా ఉంటుందా లేదా, లేకపోతే పర్మిషన్ ఇవ్వద్దని నా నేను నా యొక్క విన్నపం అండి. Okay, right sir, thank you sir.
ఏదైతే గత రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల ప్రాంతంలో ఏర్పడినటువంటి భూ ప్రకంపనలకు సంబంధించినంత వరకు కూడాను జీ మాడుగులలో ఈ భూ ప్రకంపనల కేంద్ర బిందువును గుర్తించారు. సుమారు మూడు పాయింట్ ఏడు ఏదైతే రెక్టర్ స్కేల్పై నమోదైనటువంటి పరిస్థితి భూక భూ ప్రకంపనలకు సంబంధించినంత వరకు. కానీ విశాఖపట్నంలో ప్రజలందరూ కూడా భయభ్రాంతులు ఉన్నటువంటి నేపథ్యంలో విశాఖపట్నం జోన్ టూలో ఉంది, సేఫెస్ట్ ప్లేస్ కాబట్టి ఈ ప్రజలెవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. కానీ ప్రకృతికి సంబంధించినంత వరకు కూడా మానవులు ప్రకృతికి సంబంధించి విధ్వంసానికి గురి చేసేటటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, ప్రకృతిని ప్రేమించేటటువంటి పరిస్థితుల్లో ఉండాలి తప్ప విధ్వంసానికి గురి చేయొద్దంటూ కూడా ప్రొఫెసర్ చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, mega nine TV, Visakha నుంచి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. గూడ్స్ రైలును ప్యాసింజర్ రైలు ఢీకొట్టింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఆరుగురు మృతి చెందినట్లుగా తెలుస్తుంది. మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. జైరామ్ నగర్ పోలీస్ స్టేషన్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. గూడ్స్ రైలును ప్యాసింజర్ రైలు ఢీకొట్టడం జరిగింది. అయితే ఈ ఘటనలో ఇప్పటి వరకు ఆరుగురు మృతి చెందినట్లుగా తెలుస్తుంది. మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. జైరామ్ నగర్ పోలీస్ స్టేషన్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. Mega nine TV visuals లో మీరు చూస్తున్నారు. గూడ్స్ రైలుని ఢీకొట్టింది లోకో ట్రైన్. ఈ నేపథ్యంలో అక్కడ భారీగా మాత్రం జన సందోహం కనబడుతుంది. సహాయక చర్యలు స్థానికులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఛత్తీస్గఢ్ లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బిలాస్పూర్ దగ్గర ఆగి ఉన్నటువంటి గూడ్స్ రైలును కోర్బా ప్యాసింజర్ రైలు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆరుగురు చనిపోయినట్లుగా ప్రాథమికంగా తెలుస్తుంది. మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్యాసింజర్ రైలు ఇంజన్ గూడ్స్ రైలు పైకెక్కినటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. ఈ ప్రమాదంలో పలువురు తీవ్రంగా గాయపడినట్లుగా తెలుస్తుంది. అయితే గమనించినటువంటి స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచార ఘటనా స్థలానికి చేరుకున్నారు పోలీసులు. రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు.
ये गेवरा रोड ट्रेन है। ये गेवरा रोड ट्रेन है। ये गेवरा रोड ट्रेन है।
ఈ న్యూస్ చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. రెండు రైళ్లు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ఘటన మంగళవారం మధ్యాహ్నం చోటు చేసుకుంది. ఈ రోజు ప్రధానంగా ఆగి ఉన్నటువంటి గూడ్స్ రైలుని కోర్బా రైలు గూడ్స్ రైలు పైకెక్కినటువంటి ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ ప్రమాదంలో ఆరుగురు ప్రయాణించినట్లుగా తెలుస్తుంది. మరో ఇరవై ఐదు మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. విషయం తెలుసుకున్నటువంటి ఘటన స్థలానికి కూడా పోలీసులు భారీగా చేరుకోవడం జరిగింది. రైల్వే అధికారులు కూడా సహాయక చర్యలు చేపట్టారు. అనంతరం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. Mega nine TV visuals మీరు చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ ప్రాంతంలో చోటు చేసుకుంది రైల్వే యాక్సిడెంట్. గూడ్స్ రైలు ప్యాసింజర్ రైలు ఢీ కొట్టడంతో ఈ ఘటనలో ఇప్పటి వరకు ఆరుగురు మృతి చెందినట్లుగా ప్రాథమికంగా తెలుస్తుంది. మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. జైరామ్ నగర్ పోలీస్ స్టేషన్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది.
ये गेवरा रोड ट्रेन है। ये गेवरा रोड ट्रेन है। ये गेवरा रोड ट्रेन है। ये गेवरा रोड ट्रेन है।
ఇప్పటికే రోజుకొక ప్రమాదంతో హడలెత్తిపోతున్నటువంటి ప్రయాణికులు బస్సు ఎక్కితే ప్రాణాలు అరచేతిలోనే పెట్టుకోవాలా అనేటువంటి వాదన కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ట్రైన్ ఎక్కినా ప్రాణాలు నిలుస్తాయా అనేటువంటి ఘటనలు కూడా ప్రారంభమైనట్లుగా తెలుస్తుంది. కానీ ఒక ఘోరం జరిగింది. ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్లో రైలు ప్రమాదం చోటు చేసుకుంది. గూడ్స్ రైలును ప్యాసింజర్ రైలు ఢీకొట్టింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఆరుగురు మృతి చెందినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడే అందినటువంటి తాజా సమాచారం, ప్రమాదంలో పది మందికి పెరిగింది మృతుల సంఖ్య. పలువురు తీవ్రంగా గాయపడినట్లుగా తెలుస్తుంది. మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. గూడ్స్ ట్రైన్ ను ఢీకొట్టింది local train. Jairam Nagar police station సమీపంలో జరిగింది ఈ ఘోర ప్రమాదం. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కానీ మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. Mega nine T V exclusive visuals లో మీరు చూడొచ్చు రైలు ప్రమాదానికి సంబంధించినటువంటి వీడియో. బిలాస్పూర్ లో ఎదురెదురుగా ఢీకొన్న రెండు రైళ్లు. అయితే గూడ్స్ ను రైలు దాదాపు కొట్టి ఢీ కొట్టడం జరిగింది. కోర్బా ప్యాసింజర్ రైలుగా గుర్తించారు అధికారులు. కానీ ఇక్కడ స్థానికంగా సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటి వరకు పది మందికి చేరింది మృతుల సంఖ్య. మరింత పెరిగేటువంటి అవకాశం ఉందని ప్రాథమికంగా అంచనా వేయడం జరిగింది. గూడ్స్ రైలు పైకెక్కింది కోర్బా ప్యాసింజర్ రైలు. ఈ ప్రమాదంలో దాదాపు గూడ్స్ రైలు ఎక్కి పైకెక్కి ఢీకొన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి కోచ్లలో దాదాపు కూడా ప్రమాద బారిన పడి గాయపడినటువంటి వారు, మృతుల సంఖ్య కూడా అధికంగా ఉండేటువంటి ఛాన్సెస్ అక్కడ కనబడుతున్నాయి. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి స్థానికుల సమాచారం వెంటనే రెస్క్యూ సిబ్బందికి, పోలీసులకు ఇవ్వడం జరిగింది. అక్కడ సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. రోజుకో ప్రమాదంతో అసలు ఏమైపోతుంది, ఏం జరగబోతుంది అనేది మాత్రం కొంతవరకు ఉత్కంఠ కొనసాగుతుంది. ఇప్పటికే బస్సు ప్రమాదాలతో రోజు వార్తల్లో నిరంతరం నిలుస్తున్నటువంటి నేపథ్యంలో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ప్రయాణం చేయాలి, ట్రైన్ ప్రయాణం కొంతవరకు సేఫ్ గా ఉంటుంది అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు ఈ రెండు మూడు రోజుల నుంచి సాధారణ ప్రయాణికులు. కానీ ఈరోజు ఛత్తీస్గఢ్ లో జరిగినటువంటి ఈ రోలు రైలు ప్రమాదం మాత్రం ఘోరమనే చెప్పుకోవాలి. దాదాపు పది మంది మృతి చెందారు అంటే ఇంకా మృతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉంది అంటే, తీవ్రంగా గాయపడినటువంటి వారి సంఖ్య భారీగా అక్కడ నెలకొంది అంటే ఆ ప్రమాదం యొక్క తీవ్రత ఏందో మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ భారీగా కూడా ట్రైన్ దిగినటువంటి వారితో పాటుగా స్థానికులు కూడా మనకు కనిపిస్తున్నారు. Mega nine T V exclusive video మీకు చూపిస్తుంది. ఇక్కడ కనబడుతున్నటువంటి వీడియోలో మాత్రం ఒక ఘోరం జరిగింది. అది ఛత్తీస్గఢ్ లో చోటు చేసుకోవడం జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చిన్నబాబు ఫోన్ ఇన్ లో అందిస్తారు. చిన్నబాబు చెప్పండి, రీసెంట్ గా బస్సు యాక్సిడెంట్లతో మాత్రం కొంతవరకు ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ట్రైన్ ఎక్కాలిన పరిస్థితి కొనబడుతున్నటువంటి సిచ్యువేషన్, ఛత్తీస్గఢ్ లో చోటు చేసుకున్నటువంటి రైలు ప్రమాదానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి?
రైట్ సిరాజ్, రీసెంట్ గా ఇప్పుడే ఈ రైలు ప్రమాదం జరిగింది ఛత్తీస్గఢ్ లో. కొద్ది నిమిషాలు, కొన్ని గంటల ముందు, ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. ఛత్తీస్గఢ్ లోని బిలాస్పూర్ జిల్లాలో ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. రెండు రైళ్లు ఒకదానికొకటి ఢీకొనడంతో ఈ విషాదం చోటు చేసుకుందని చెప్పాలి. ఇప్పటి వరకు ఈ ప్రమాదంలో దాదాపు పది మందికి పైగా కూడా ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. మరికొందరిని గాయపడ్డ వారిని వెంటనే అక్కడికి హుటాహుటిన చేరుకున్నటువంటి పోలీసులు అయితేనేమి, అలాగే అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితేనేమి, వాళ్ళు వెంటనే స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్కి అయితే తరలించి చికిత్స అందించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే ప్రమాదం జరిగిన ఆ కొద్దిసేపట్లోనే అక్కడికి ఆ రక్షణ సిబ్బంది, రైల్వే అధికారులు అందరూ కూడా అక్కడికి వెళ్లి సహాయక చర్యలు అయితే ప్రస్తుతం అయితే ప్రారంభించారు. సో ఇప్పటి వరకు అయితే దాదాపు పది మందికి పైగా చనిపోయినట్లయితే మనకి ఇన్ఫర్మేషన్ అందుతుంది. మరోవైపు అక్కడ ఆగి ఉన్న గూడ్స్ రైలుని ప్యాసింజర్ ట్రైన్ వెళ్లి కోర్బా ఎక్స్ప్రెస్ అనేది వెళ్లి దానిపైకి ఎక్కడ ఉన్న విజువల్స్ లో చూస్తున్నాము, దానిపైకి వెక్కినటువంటి విజువల్స్ కూడా మనం చూస్తున్నాము. ఘోరమైనటువంటి ఇన్సిడెంట్ జరిగిందని చెప్పాలి ఈ విజువల్స్ ని బట్టి. సో ఇప్పటి వరకు పది మంది చనిపోయినట్టు మనకు తెలుస్తున్నా మృతుల సంఖ్య ఇంకా అంతకంతకు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా భావిస్తున్నారు. ప్రస్తుతం అయితే అక్కడ సహాయక చర్యలు అయితే అందుతున్నాయి. సో ఇప్పుడు అక్కడ రక్షణ సిబ్బంది, అలాగే రైల్వే అధికారులు, అలాగే పోలీసులు, అక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరూ కూడా అక్కడ క్యాబిన్లలో ఇరుక్కుపోయినటువంటి వారిని, ఆ రైల్లో ఇరుక్కుపోయి ప్రమాదంలో ఇరుక్కుపోయినటువంటి వారిని, ప్యాసింజర్ ని బయటికి తీసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సో ఘోరమైనటువంటి ఈ ప్రమాదం అనే చెప్పుకోవాలి ఈ ప్రమాదం. ఎందుకంటే మనం చూస్తున్నాం గత రెండు మూడు రోజులుగా కూడా అటు ఆ కర్నూలు జిల్లాలో బస్సు ఫైర్ యాక్సిడెంట్ అయితేనేమి, అలాగే నిన్న జరిగిన చేవెళ్లలో జరిగినటువంటి ఆ టిప్పర్ బస్సు యాక్సిడెంట్ అయితేనేమి, అక్కడ కూడా పంతొమ్మిది మంది చనిపోయారు. సో ఆ కర్నూలులో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్ లో అనేక మంది చనిపోయారు. మరోవైపు అంటే బస్సులో ప్రయాణం చేయాలన్నప్పుడు ఇవాళ కూడా చూసాం దాదాపు నాలుగు ఐదు పైగా చోట్ల తెలుగు రాష్ట్రాల్లో యాక్సిడెంట్లు జరిగినటువంటి పరిస్థితి. అంటే బస్సు ప్రయాణం చేయాలంటే కూడా ప్రయాణికులు భయపడుతున్నటువంటి పరిస్థితి, జంకుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఇవాళ ఇప్పుడు ఛత్తీస్గఢ్ లో జరిగినటువంటి ఈ పరిణామం చూస్తే ఇటు ట్రైన్ లో ప్రయాణం చేయాలన్నా కూడా ప్యాసింజర్లు భయపడుతున్నటువంటి పరిస్థితి నెలకొందని చెప్పాలి. ఇంతకు ముందు కూడా మనం చూసాం అనేకమైనటువంటి రైలు ప్రమాదాలు మనం చూసాము. తాజాగా ఈ మధ్య కాలంలో రైలు ప్రమాదాలు ఎటువంటి జరగలేదు. కానీ ప్రస్తుతం వరుసగా జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు ఏదైతే బస్సు యాక్సిడెంట్ జరగడము, ఆ తర్వాత వెంటనే ఇప్పుడు ఇవాళ ఛత్తీస్గఢ్ లో రైలు ప్రమాదం జరగడం, ఈ ప్రమాదంలో దాదాపు పది మందికి పైగా కూడా ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా విషాదకరమైన విషయం అనే చెప్పాలి, చాలా బాధాకరమైన విషయం అనే చెప్పాలి. అంటే ట్రైన్ లో ప్రయాణం చేయాలన్నా,
Right Chinnababu, thank you.
వెహికల్లో ప్రయాణం కూడా.
ये माँ ये गेवरा ट्रेन है। ये माँ ये गेवरा ट्रेन है।
ए माँ, ए गेवरा ट्रेन है। ए माँ, ए गेवरा ट्रेन है। ए माँ।
కూటమి ప్రభుత్వం చేతుల్లో జిల్లా రైతాంగం మరోసారి దగాకు గురైందని అనంతపురం వైసీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి మండిపడ్డారు. కరువు మండలాల ప్రకటనలో అనంతపురం జిల్లాకు తీవ్ర అన్యాయం జరిగిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత ఏడాది ఖరీఫ్, రబీ సీజన్లలో కూడా పెద్ద ఎత్తున రైతులు నష్టపోయారని, అయినా ప్రజాప్రతినిధులు ఏనాడు మాట్లాడి పాపాన పోలేదని, కేవలం మాటలకే పరిమితం అయ్యారని ఆయన ధ్వజమెత్తారు.
ఈ ఖరీఫ్లో అయినా ఏమైనా కానీ ఆదుకుంటారేమో అని చెప్పేసి అంటే ఒక దిక్కు ప్రకృతి ఈ జిల్లా రైతాంగం పట్ల దోబూచులాడింది. జూన్లో ఏమో మొదట్లోనే జూన్లోనే ఒకటి రెండు మూడు తేదీల్లోనే పెద్ద ఎత్తున వర్షాలు రావడం, రైతులకు ఆశలు రేకెత్తించడం, ఎప్పుడు లేని విధంగా కూడా వర్షాలు ముందుగానే వచ్చాయని చెప్పి సంతోషంతో కూడా విత్తనాలు కూడా వేసుకోవడం కూడా జరిగింది. ఇంకో కొన్ని మండలాలు అయితే దాదాపుగా పదిహేడు మండలాలు అయితే స్కాంటీ అంటే తీవ్రమైన వర్షాభావం నెలకొనింది అని చెప్పేసి. ఈ పరిస్థితుల్లో వేరుశనగ, దానికి తోడు వేరుశనగ కూడా ఆకుమచ్చ తెగుళ్ళు ఇవన్నీ కూడా వచ్చేసాయి. ఇది అందరూ కూడా గుర్తించింది వ్యవసాయ అధికారులు. అప్పుడు గతంలో కూడా మేము కూడా ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినాం, అంతా తీసుకొని పోయినాం. కానీ ఈరోజు ఎక్కడ కానీ పంట దిగుబడి లేదు, వేసిన పంట అన్ని పంటలు కూడా ఇది అనేది కూడా లేదు. ఇంకా కంది కూడా ఉన్నా కూడా ఎదుగుదల కూడా కంటి పై కంది పైరు కూడా ఎదుగుదల కూడా లేని పరిస్థితి కూడా ఈ జిల్లాలో నెలకొనింది. సొంత ఆదాయాలు సొంత పెంచుకోవడానికి తప్ప ఇంకా వేరే పనే లేకోకుండా ఒకే పనితో కూడా పోతూ ఉన్నారు అని చెప్పి చెప్తారు. అంతెందుకు, ఇప్పుడు రబీ అనేది కూడా ఇంకా అయిపోతుంది. రబీ కూడా ఇత్తనం వేసేది కూడా అయిపోయింది. దాదాపుగా డెబ్బై వేల హెక్టార్లు అంటే లక్ష ఎనభై ఎనభై నుంచి ఎనభై ఐదు వేల హెక్టార్లో సారీ ఎకరాల్లో శనగ పంట వేస్తారు, పప్పు శనగ వేస్తారు. ఇత్తనం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నలభై శాతంతో ఇచ్చేవారు, కానీ వీళ్ళు ఇరవై ఐదు శాతంతోనే అన్నారు. అదైనా ఇస్తారంటే ఇంతవరకు లేదు.
ఇంతవరకు లేదు. ఇప్పటికే దాదాపుగా నలభై వేల హెక్టార్లు, ఇది వ్యవసాయ అధికారులు చెప్పింది, నేనేం కాదు, వాళ్ళ రిపోర్టే. నలభై వేల హెక్టార్లు అంటే దాదాపుగా లక్ష నలభై వేలు ఎకరాల్లో లక్ష పదివేల ఎకరాలు విత్తనం వేశారు. ఈరోజో రేపో మిగతా అంతా కూడా విత్తనం వేస్తారు. ఇంకా శనగ విత్తనం వేయలే, రెడీగా ఉందంట.
గత నెల ఇరవై నాలుగవ తేదీన కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద జరిగినటువంటి బస్సు ప్రమాదం సంఘటన ప్రాంతాన్ని లైఫ్ సేవ్ ఫౌండేషన్ ప్రతినిధులు సందర్శించారు. కేంద్ర ప్రభుత్వం ప్రమాదం ఏ విధంగా జరిగిందన్న అంశాలపైన నివేదిక కోరడంతో ఫౌండేషన్ ప్రతినిధులు కర్నూలు జిల్లా చేరుకొని వివరాలు సేకరిస్తున్నారు. బస్సు ప్రమాదం జరిగినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అన్న అంశాలపైన సమగ్రంగా పరిశీలిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
కర్నూలు జిల్లా చిన్నటేకూరు సమీపంలో గత నెల ఇరవై నాలుగో తారీఖున రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే బస్సుకు ఫైర్ అయిన నేపథ్యంలో కూడా పంతొమ్మిది మంది ఇక్కడ సజీవ దహనమైనటువంటి పరిస్థితిని మనం చూస్తాం. అయితే ఈ నేపథ్యంలో కూడా అక్కడ వచ్చినటువంటి అధికారులు కూడా ఈ ఈ పరిస్థితుల్లో ఇక్కడ సంఘటన ఏ విధంగా జరిగిందన్న దానిపైన కూడా ఇక్కడ విచారిస్తారని చెప్పవచ్చు. స్థానిక పోలీసులతో పాటుగా కూడా ఆ టీం ఏదైతే ఉందో లైఫ్ సేవ్ ఫౌండేషన్ అనే టీం ప్రత్యేకమైన ఏజెన్సీ ఇది. ఏజెన్సీని కూడా ఈ ప్రాంతానికి పంపడం జరిగింది. ఇది కేవలం రోడ్డు సేఫ్టీ ఏ విధంగా ఉంది, ఇక్కడ ఎలాంటి మెజర్మెంట్స్ తీసుకున్నారు, ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనే కోణంలో కూడా పూర్తి స్థాయిలో అధికారులు ఈ ప్రాంతానికి వచ్చి ఇప్పుడు బస్సు ఏదైతే ప్రమాదం గురైందో ఆ బస్సు దగ్గర కూడా పూర్తి స్థాయిలో ఆ టేప్ తో కూడా ఒక మార్కింగ్ చేసుకోవడం జరిగింది. తద్వారా కూడా ఏడవ తారీఖున ఒక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక సీనియర్ ఆఫీసర్ కూడా ఈ ప్రాంతానికి రాబోతున్నారని చెప్పవచ్చు. వచ్చిన తర్వాత కూడా ఇక్కడ మరొకసారి ఈ బస్సు సంఘటన ప్రాంతాన్ని పరిశీలించిన తర్వాత కూడా ఆయన మీడియాతో మాట్లాడేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ పూర్తి స్థాయిలో ఇరవై నాలుగో తారీఖున జరిగినటువంటి బస్సు ప్రమాదం ఇప్పటికీ కళ్ళ ముందే ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే పదిహేడు మంది పెద్దవారితో పాటుగా ఇద్దరు చిన్న పిల్లలు ఈ ప్రమాదంలో మరణించినటువంటి పరిస్థితి మనం చూస్తే హృదయ విదారకమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. కాబట్టి ఎందుకంటే ఎక్కువ ప్రమాదం జరిగినప్పుడు కేవలం కాంపెన్సేషన్లతో సరిపెట్టకుండా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఎందుకు ప్రమాదం జరిగిందన్న దానిపైన కూడా పూర్తి స్థాయిలో ఒక నివేదిక కావాలి. కాబట్టి ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకొని ఈ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ప్రారంభిస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సంఘటనకు ప్రధాన కారణమైనటువంటి డ్రైవర్ పైన కూడా డ్రైవర్ మాత్రం అరెస్ట్ చేశారు. అయితే యాజమాన్యాన్ని ఇంతవరకు అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి యాజమాన్యాన్ని ప్రశ్నించాలా, ఎందుకు ఈ విధంగా సేఫ్టీ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకుంటారు దానిపైన కూడా విచారణ జరగాలి. ముఖ్యంగా ఆ బస్సు మనం చూసుకుంటే సీటింగ్ కెపాసిటీ, సీటింగ్ తో నడపాల్సినటువంటి బస్సును స్లీపర్ గా మార్చారనే అనేక అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో కూడా సమగ్రమైనటువంటి విచారణ ఇంకా జరగాల్సి ఉందని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. కెమెరామెన్ శంకర్తో Mallikarjun, mega nine TV, Kurnool జిల్లా.
ఇక నిమోనియాతో పాటుగా పలు రకాల సమస్యలతో బాధపడుతున్న మూడేళ్ల బాలుడికి చికిత్స చేసి ప్రాణాపాయం నుంచి సురక్షితంగా కాపాడామని Anantapuram KIMS Savera hospital consultant doctor Manohar Gandhi తెలిపారు. తాడిపత్రికి చెందినటువంటి దంపతులు లక్ష్మీ రంగయ్య, శ్వేత వారికి మూడేళ్ల బాలుడు రిత్విక్ ఉన్నాడు. నిమోనియాతో బాధపడుతూ కొంతకాలంగా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. చివరికి కిమ్స్ సవేరా హాస్పిటల్లో పది రోజుల క్రితం చేరారు. తీవ్ర జ్వరం, నిమోనియాతో ఉన్నటువంటి బాలుడికి వివిధ రకాల పరీక్షలు చేసి ఎడమ ఊపిరితిత్తు చుట్టూ చీము ఉన్నట్లుగా గుర్తించామన్నారు. దీనిని వీడియో అసిస్టెంట్ థొరకోస్కోప్ అనేటువంటి ప్రొసీజర్తో నయం చేసినట్లుగా వివరించారు. ఊపిరితిత్తులు, గుండె పనితనం పెంచి బాలుడి ప్రాణాలు కాపాడినట్లుగా వివరించారు. నిమోనియా అనేది చలికాలంలో వచ్చేటువంటి సమస్యని, దీనిని సకాలంలో గుర్తించి తగిన చికిత్స చేయించుకోవాలని సూచించారు. బాలుడి ఆరోగ్య పరిస్థితి మామూలు స్థితికి చేరిందన్నారు.
పది రోజుల నుంచి జ్వరము, దాని తర్వాత నిమోనియా, లంగ్కి సంబంధించిన ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల అడ్మిట్ అవ్వడం జరిగింది. బాబుకు నిమోనియా వల్ల లంగ్ చుట్టూ చీము లాంటిది చేరిపోయింది అనమాట. చీము చేరడం వల్ల దాని కొరకు సిటీ స్కాన్, అల్ట్రాసౌండ్ ఇవన్నీ బయట చేసి ఇక్కడికి రెఫర్ చేయడం జరిగింది. బాబుకు ఆ నిమోనియాకి సంబంధించిన యాంటీబయాటిక్స్ అనే ట్రీట్మెంట్ మనం స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత చీము అంతా ఉండడం వల్ల ఆ చీమును తీసివేయాలని చెప్పేసి వ్యాట్స్ అనే సర్జరీ, ఒక వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపిక్ సర్జరీ అనేది, ఓపెన్ సర్జరీ కాదు, మామూలుగా ఎండోస్కోపీ లాగా చేసే సర్జరీ, చెస్ట్లో పెట్టి చేసేది అనమాట. సో ఆ సర్జరీ కొరకు అడ్మిట్ కావడం జరిగింది, ప్లస్ నిమోనియా ట్రీట్మెంట్ కొరకు. సో వ్యాట్ సర్జరీ జరిగిపోయింది ఫస్ట్ మొదటన. ఆ వ్యాట్ సర్జరీ అయిన తర్వాత బాబు కొద్దిగా ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయ్యాడు, ఫీవర్ అదంతా కం కంట్రోల్ అయింది. కాకపోతే ఒక ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ పిల్లోనికి ఆయాసం రావడము అట్లా ప్రాబ్లం ఉన్నిందనమాట. దాని తర్వాత మేము గమనించాం పిల్లోడు ఎక్కువ ఆయాస పడుతున్నాడు ఏంటని. మనం ఎక్స్రే తీసుకున్న చూసిన తర్వాత పిల్లోడికి ఏమైందంటే ఒక ఈ సివియర్ నిమోనియా వల్ల లంగ్స్ అనేటివి కొద్దిగా డ్యామేజ్ అవ్వడం జరిగింది. పది రోజులు.
ఇది వాళ్ళ పక్కా లోకల్ ఏపీ న్యూస్. మరిన్ని లోకల్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి mega nine TV.